Hi all, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ నుండి మీకోసం ఉన్న మెసెజెస్ ఏంటి అనేది అయితే చూద్దాము. సో నేను ఇక్కడ టూ డెక్స్ అయితే యూస్ చేస్తున్నాను. హ్యాండ్ రిటన్ మెసేజెస్ యూస్ చేస్తున్నాను, at the same time as usual మన వీడియోస్లో ఎక్కువ యూస్ చేసే డెక్ కూడా యూస్ చేస్తున్నాను. సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి ఈరోజు అని చెప్పేసి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు tarot రీడింగే నేర్చుకోవాలనుకున్నా కూడా నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ కాంటాక్ట్ అవుతే నేను కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that మీ తర్వాత డిసైడ్ చేసుకోవచ్చు. సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. ఓ మీ పర్సన్ మీకు మెసేజెస్ ఇవ్వాలని చాలా ఏమంటారు ఫాస్ట్గా ఉన్నారు అన్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే షఫుల్ చేయడం కంటే ముందే జస్ట్ తీస్తున్నప్పుడే అది మెసేజ్ అయితే కింద పడింది. ఓ చెప్పాను కదా, షఫ్లింగ్ చేస్తుంటేనే మెసేజ్ కింద పడుతున్నాయంటే మీ పర్సన్ ఖచ్చితంగా మీకు మెసేజెస్ ఇవ్వాలని చాలా తొందరలో ఉన్నారు. సో చూద్దాం అసలు ఫస్ట్ ఏ మెసేజ్ ఫస్ట్ వచ్చింది అనేది అయితే. I'm shutting you out. So wow, me పర్సన్ మిమ్మల్ని మాట్లాడనివ్వలేదు అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నారనమాట. అంటే మేబీ మీరు చెప్పిన మాట వినకపోవడము, అంటే మీరు ఏదైనా చెప్పినా కూడా మీ నీకేం తెలుసు నాకు తెలుసు అని చెప్పేసి అంటారు కదా కొంతమంది, సో అలాంటిదన్నమాట. Next, I will never love you another like I love you. So మిమ్మల్ని లవ్ చేసినట్టు మీ పర్సన్ ఇంకెవ్వరిని లవ్ చేయలేరు అని చెప్పేసి చెప్తున్నారనమాట. అంటే మేబీ ఆ పర్సన్ లైఫ్లో ఇంకా వేరే వాళ్ళని చూసుంటారు కదా మీరు ఆ పర్సన్ లైఫ్లోకి రావడం కంటే ముందు కానీ, ఇలా ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని లవ్ చేసినంతగా వేరే ఎవరిని లవ్ చేయరు అని చెప్పేసి చెప్తున్నారు. సో అంటే మీ ఇద్దరికీ మంచి కెమిస్ట్రీ ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. You are too good for me. So మీరు మీ పర్సన్కి చాలా చాలా కరెక్ట్ అని చెప్పేసి చెప్తున్నారు మీ పర్సన్. సో చాలా పాజిటివ్గా ఉన్నారు, అందుకనే మా మెసేజెస్ అన్నీ అలా షఫుల్ అవుతున్న చేస్తున్న టైంలోనే పడ్డాయి కింద. I don't wanna hide this love. So ఇన్ని రోజులు మేబీ మీ పర్సన్ ఎవరో ఏమనుకుంటారో, ఎవరన్నా జడ్జ్ చేస్తారేమో మిమ్మల్ని, మీ కనెక్షన్ని, ఆ పర్సన్ అని చెప్పేసి ఇన్ని రోజులు ఎవరితో చెప్పకుండా ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు పబ్లిక్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అట్ the same time కొంతమంది ఉంటారు కదా, మీకు డైరెక్ట్గా లవ్ ప్రపోజల్ చేసి ఉండకపోవచ్చు, కానీ ఆ పర్సన్ లవ్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ యాక్షన్స్ ద్వారాను, వాళ్ళ ఇండైరెక్ట్ వర్డ్స్ ఉంటాయి కదా, సో కేరింగ్ చూపించడం ఇవన్నీ చూపించి ఉంటే ఇప్పుడు డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేస్తారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది.
Your sexy body has me drooling. So మీరు మీ పర్సన్కి బాగా నచ్చుతారంట అపియరెన్స్. సో మీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. I have inner childhood wounds. So వీటి వల్లనే ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ వచ్చేది ఏ కనెక్షన్లోనైనా కూడా. చైల్డ్హుడ్ వూండ్స్ ఉన్నాయి అని అంటే అవి అంత తొందరగా పోవన్నమాట. అంటే ఇప్పుడు సి ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఏదైనా మనకి డిస్టర్బెన్స్ అయిందనుకోండి, నెగిటివ్ జరిగింది లైఫ్లో, ఏమైనా ట్రామాస్ క్రియేట్ అయ్యాయి అనుకోండి, అవి మనకు ఆ మెచ్యూరిటీ ఉంటుంది కాబట్టి కొంచెం త్వరగానే క్లియర్ చేసుకోవచ్చు. లేదంటే మన అంతకు మనమే ఆ మెచ్యూరిటీ తోటి క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు. అంటే మనకు ఒకసారి కాకపోయినా ఇంకోసారి అయినా సర్టెన్ టైం తర్వాత అయినా కూడా ఏంటి ఇలా ఉంది ఏంటి అని చెప్పేసి ఇవన్నీ తెలుస్తుంది. కానీ చైల్డ్హుడ్లో ఏమైనా జరిగాయి అనుకోండి, అవి చాలా చాలా కష్టం వాటిని హీల్ చేసుకోవాలంటే. ఎందుకంటే ఆ ఏజ్లోనేమో మెచ్యూరిటీ ఉండదు, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అది క్రియేట్ అయింది, ఒక్కొక్కసారి ఆ చైల్డ్హుడ్ ఉండి ఎందుకు క్రియేట్ అయింది అనేది కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో గుర్తుండకపోవచ్చు ఏం జరిగింది అని. కొంతమంది గుర్తుంటుంది కొన్ని సిచ్యువేషన్స్, నెగిటివ్ సిచ్యువేషన్ జరిగినప్పుడు ఈ వూండ్స్ అనేవి క్రియేట్ అయినాయి అని చెప్పేసి. కానీ కొంతమందికి అసలు గుర్తే ఉండదు, అసలు ఎందుకు ఏంటి అని చెప్పేసి వాళ్ళకి తెలియని కూడా తెలియదు. అందుకనే ఈ చైల్డ్హుడ్ వూండ్స్ చాలా చాలా కష్టం హీల్ చేసుకోవడానికి, అంటే చాలా టైం కూడా పడుతుంది. అందుకే మన వాళ్ళు అంటారు చూడండి పెద్దవాళ్ళు, చిన్నప్పుడే మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి. సో ఇదన్నమాట. సో చైల్డ్హుడ్ వూండ్స్ అయితే చాలా టైం పడుతుంది. సో మీ పర్సన్కి ఉన్నాయి, దానివల్లనే ఇలా అవుతుంది, అవి హీల్ చేసుకుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇన్ని రోజులు ఆ పర్సన్కి తెలియకపోయి ఉండొచ్చు, ఇప్పుడు తెలుస్తుంది ఉండొచ్చు. I have told my family about you. Okay, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారంట మీ గురించి. సో ఇన్ కేస్ ఎవరికైనా డౌట్ ఉందనుకోండి, మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అని చెప్పేసి, సో మీ వాళ్ళ ఫ్యామిలీకి మీ గురించి చెప్పారంట. సో వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్స్ని బట్టి ఆ పర్సన్ బిహేవియర్ ఉండొచ్చు. ఇవి రెండు వచ్చాయి. I hide who I really am. So ఆ పర్సనల్ ఒరిజినాలిటీ మీ దగ్గర దాచారంట. Let me pursue you. So మిమ్మల్ని అచీవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది అయితే చెప్తున్నారు. అంటే ఆ పర్సన్కి మీరు ఒక అచీవ్మెంట్ లాగా కనిపిస్తున్నారు. అంటే మిమ్మల్ని వాళ్ళ క్యాపబిలిటీస్ తోటి అచీవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మీ కేరింగ్, లవ్ ఇవన్నమాట క్యాపబిలిటీస్ అంటే. ఏదో మనకి ఫినాన్షియల్ రిలేటెడ్ ఆ క్యాపబిలిటీస్ కాదు. Why you so mean? ఓ మీరు స్వార్థంగా ఆలోచించారంట అండి మీ పర్సన్ చెప్తున్నారు. అది ఎందుకో మరి తెలీదు, మీ పర్సన్కి అలా అనిపించిందో లేకపోతే మీరు అలా బిహేవ్ చేశారో తెలీదు. You make me feel things I have never felt before. So మీ వల్ల ఆ పర్సన్కి తెలిసిన విషయాలు, ఆ పర్సన్ ఫీలింగ్స్ వేరే వాళ్ళు ఎవరు అంటే ఆ పర్సన్ లైఫ్లో పాస్ట్ మీరు రాకముందు అవన్నీ ఏవి ఫేస్ చేయలేదు అని చెప్పేసి చెప్తున్నారు.
I always knew you were my other half. So ఈ పర్సన్ స్టార్టింగ్ నుంచి తెలుసంట మీరు అదర్ హాఫ్ అని చెప్పేసి. దో ఈ వూండ్స్ ఉండడము, మేబీ ఫ్యామిలీ ఇష్యూస్ ఉండడం, వీటన్నిటి వల్లనే ఈ పర్సన్ తెలిసినా కూడా మీ సైడ్ యాక్షన్ తీసుకోలేకపోయినారు. I'm waiting for you, మీకోసం వెయిట్ చేస్తున్నారంట. అంటే కొంతమంది డౌట్ ఉంటుంది కదా, మీ పర్సన్కి ఇష్టం ఉందా లేదా, అసలు ఆ పర్సన్ కావాలనుకుంటున్నారా మమ్మల్ని లేదా అని చెప్పేసి, అలాంటి వాళ్ళ కోసం clarification. I know you are the one for me. So చెప్పాను కదా, I always knew ఈ other half one same. I hope I haven't lost you. So me పర్సన్ expect చేస్తున్నారు మిమ్మల్ని పోగొట్టుకోలేదు అని చెప్పేసి, అందుకే అచీవ్ గురించి. I want you here next to me. మీరు ఎప్పుడు మీ పర్సన్ పక్కనే ఉండాలని చూస్తున్నారు, అంటే ఏం లేదు కమిట్మెంట్ అనుకోండి. సో సింపుల్గా చెప్పాలి అని అంటే అదర్ హాఫ్ అని అన్నారు కదా, సో డెఫినెట్గా commitment. You are perfect for me. మీరు మీ పర్సన్కి కరెక్ట్ మ్యాచ్ అని చెప్పేసి చెప్తున్నారు. I want to hold you. So మిమ్మల్ని ఎక్కడికి పోనివ్వకుండా ఉండాలి అని చెప్పేసి, అంటే మేబీ మీ పర్సన్ని మీరు వదిలేసి వెళ్ళిపోకుండా లైఫ్ లాంగ్ మీరు మీ పర్సన్ తోటే ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. I see why everything happen the way it did. So ఎందుకు ఇలా అయింది ఏంటి అని చెప్పేసి ఈ పర్సన్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారంట ఇప్పుడు కనెక్షన్ గురించి. You always knew how to make me smile. మీకు తెలుసంట ఆ పర్సన్ సాడ్గా ఉన్నా ఎలా ఉన్నా కూడా మీ పర్సన్ని మీరు బాగా నవ్విస్తారంట. నవ్విస్తారు ఇన్ the sense me పర్సన్ పెయిన్ని మీరు దూరం చేస్తారనమాట. సో మీలో కొంతమందికి హీలింగ్ నేచర్ ఉండి ఉండొచ్చు. అంటే హీలింగ్ నేచర్ అంటే ఏదో tarot రీడింగ్ నేర్చుకోవాలి లేకపోతే రేకి హీలింగ్ ఇవన్నీ కాదు, జస్ట్ మీ మాటలతోటే కొంతమంది హీలింగ్ టాలెంట్ ఉంటుంది, ఇన్బిల్ట్ ఉంటుంది, అది బై బర్త్ వచ్చి ఉంటుంది, అలా ఉండి ఉండొచ్చు. I want to take a trip with you. మీతోటి ట్రిప్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. Please don't move on. Move on అవ్వకండి అని చెప్పేసి మీ పర్సన్ రిక్వెస్ట్ చేస్తున్నారు. I want to impress you. మిమ్మల్ని అచీవ్ చేయాలి అని అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి కదా, సో ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి అంటున్నారు. Your presence in my life has turn my world ups and down. So చెప్పాను కదా, డిఫరెన్స్ తెలుస్తుంది మీ పర్సన్కి మీరు ఉండడం మీరు లేకపోవడం వల్ల, మీరు ఆ పర్సన్ లైఫ్లోకి రావడం కంటే ముందు రా వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. I know I'm the one to blame. Me పర్సన్ మిమ్మల్నే బ్లేమ్ చేశారు అని చెప్పేసి ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు. సో స్టార్టింగ్ మెసేజ్ అదే వచ్చింది చూడండి, మీ పర్సన్ స్టార్టింగ్ స్టార్టింగే చెప్పారు.
Don't be so insecure. So మీరు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటే మీ పర్సన్ గురించి ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వకండి అని చెప్పేసి మీ పర్సన్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారు. I stalk you. Me పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారంట. I need security. Me acceptance కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. I really hate not communicating as much as I want to. So మీతోటి ఆ పర్సన్కి కావాల్సినంత మాట్లాడలేకపోతున్నారు అని చెప్పేసి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే ఆ పర్సన్ మాట్లాడాలి అని అంత ఫ్రీగా మాట్లాడలేకపోతున్నారంట. మేబీ వాళ్ళు చేసిన మిస్టేక్స్ కావచ్చు, లేకపోతే ఉన్న సిచ్యువేషన్ కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ వల్ల వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారని చెప్పారు కదా, సో వాళ్ళ వల్ల కావచ్చు. ఓవరాల్గా ఏంటి అని అంటే ఆ పర్సన్ ఆ పర్సన్ ఎలా మాట్లాడాలి మీతో అని అనుకున్నంతలాగా మాట్లాడలేకపోతున్నారంట. చూడండి, కార్డ్స్ షఫుల్ చేస్తుంటేనే కిందకి ఫ్లిప్ అవుతున్నాయి. సో మీ పర్సన్ మీతోటి మాట్లాడాలి అని చెప్పేసి షేర్ చేసుకోవాలి ఆ పర్సన్ మీ ఆ పర్సన్ గురించి మీకు తెలియనివి అనేది చాలా డెస్పరేట్గా ఉన్నారు. Understanding. I see your side of the story. Me side నుంచి కూడా ఆలోచిస్తున్నారంట. అలా ఆలోచిస్తేనే కదా మీ గురించి తెలిసేది అండ్ మిమ్మల్ని ఆ పర్సనే బ్లేమ్ చేశారు అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నది. అందుకే chemistry. I have never felt a passion this intense. ఇందాక నేను చెప్పాను కదా మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేసినంతగా ఎవరిని లవ్ చేయలేదు అని చెప్పేసి. సో ఆ కెమిస్ట్రీ ఉండిండొచ్చు అని చెప్పేసి మీ పర్సన్ మళ్ళీ అదే మెసేజ్ ఇస్తున్నారు చూడండి. మీ ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆ పర్సన్ ఫీల్ అవుతారంట అలా. Time. I'm afraid it's too late to take action. So ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలంటే ఆ పర్సన్కి లేట్ అయిందేమో అని చెప్పేసి భయం వేస్తుందంట. అంటే మీరే సిచ్యువేషన్ ఎలా ఉంది అని చెప్పేసి ఆ పర్సన్కి తెలియదు అన్నట్టు. అంటే మేబీ మీ పర్సన్ మీద మీ కోపం ఉండొచ్చు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి చాలా రోజులైంది అనుకోండి, మీరు మీరు మూవ్ ఆన్ అయ్యారేమో అని చెప్పేసి ఆ పర్సన్కి డౌట్ ఉండి ఉండొచ్చు. అందుకే ఇందాక రిక్వెస్ట్ చేశారు don't move on అని చెప్పేసి. Mistakes. I wish I could right my wrongs. ఆ పర్సన్ చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సరిదిద్దుకోవడానికి ఛాన్స్ వస్తే బాగుంటుందని చెప్పేసి. I miss our inside jokes. So చెప్పాను కదా ఇందాక మీ పర్సన్ మీరు నవ్విస్తారు అని చెప్పేసి, ఆ సమ్ ఇన్సైడ్ జోక్స్ ఉంటాయి కదా, అవన్నీ ఆ పర్సన్ మిస్ అవుతున్నారంట. Commitment. I want to be a part of my future. చెప్పాను కదా కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్ అని చెప్పేసి ముందే కమిట్మెంట్ కార్డు డైరెక్ట్గా వచ్చింది చూడండి. Neglected. I fail to give you what you need. So మీకు కావాల్సింది ఇవ్వడానికి పర్సన్ ఇవ్వలేకపోయారంట. అంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మీకు కావాల్సినంత లవ్ ఆ పర్సన్ మీకు ఇవ్వలేకపోయారు అని చెప్పేసి చెప్తున్నారు. Damage. We are both hurting from this. ఈ కనెక్షన్లో అయిన డ్యామేజ్ వల్ల ఇద్దరం హర్ట్ అవుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మీరు ఒక్కరే కాదు నేను కూడా హర్ట్ అవుతున్నాను అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. Hope. I haven't give given up us on it. ఇంకా హోప్ ఉందంట మీ ఇద్దరు రిలేషను మంచిగా అవుతుంది అని చెప్పేసి.
Space, I need more time to think. ఈ థింకింగ్ ఎందుకు అని అంటే మీ ఎనర్జీ ఇది యాక్చువల్లీ చెప్పాలంటే. Conversation, I want to call you and hear your voice. Me పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి ఈ రీడింగ్ కంప్లీట్ అయిన తర్వాతనే వెంటనే కాల్ రావచ్చు ఈరోజే, కొంతమంది కొంచెం టైం పట్టచ్చు. Soul tie, I always feel connected to you. డెఫినెట్గా మీ పర్సన్ మీకు కనెక్ట్ అయి ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నో కాంటాక్ట్లో ఉన్నా కూడా స్టిల్ మీ పర్సన్ మీకు కనెక్ట్ అయి ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. Destiny, I'm struggling to find the right path. Destiny ఉంది. I don't want to run anymore. Running అంటే ఇందాక చెప్పాను కదా చేజ్ చేస్తున్నారని చెప్పేసి, అలా కాకుండా డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలి మీతోటి అని చెప్పేసి. I don't want to hide my love అని చెప్పేసి కూడా చెప్పారు కదా, సో అలా మీ దగ్గరకు వచ్చి ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. Third party, there were other things that got in the way of us being together. మీ ఇద్దరి మధ్యలో ఏవో థింగ్స్ వస్తున్నాయి, అవి సార్ట్ అవుట్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. మీతోటి క్లియర్గా కమ్యూనికేట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు వీటన్నిటి గురించి. హ్యాబిట్స్, ఒకరికున్న ఒకరికి హ్యాబిట్స్ మంచిగా ఎక్స్ప్రెస్ చేసి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. సోల్ కాంట్రాక్ట్, సో మీ పర్సన్కి మీరు నేర్పించిన లెసన్స్ వల్ల చాలా చాలా యూజ్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్, ఇలా జరుగుతుందని చెప్పేసి మీ పర్సన్కి కూడా తెలియదు అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నారు. ఓవరాల్గా ఏంటి అని అంటే డెస్టినీ ఉంది మీ ఇద్దరికి, ఏదో కనెక్షన్ ఉంది అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అట్ the same time me పర్సన్ మిమ్మల్ని కూడా కావాలనుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో. సో చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. మీతోటి వచ్చి తొందరలోనే మాట్లాడతారు అనేది కూడా నాకు కనిపిస్తుంది. సో ఇది చూశారు కదా మీ పర్సన్ మీకు ఏం కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పేసి. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకే కాదు, ఇది కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీతో ఓపెన్ అప్ అవ్వ అవ్వకుండా ఉన్న వాళ్ళకు కూడా ఈ మెసేజెస్ అనేవి యూజ్ అవుతాయి. సో చూశారు కదా మీ పర్సన్ మీతోటి ఖచ్చితంగా మాట్లాడాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. సో ఇది ఈరోజు మీ మీ మీకోసం మీ పర్సన్ నుండి ఉన్న మెసేజెస్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కూడా మీరు నా నా ఛానల్ మీద ఉన్న ఇంట్రెస్ట్ నాకు తెలుస్తుంది, మీకు వీడియోస్ నచ్చుతున్నాయి అనేది నాకు అర్థమవుతుంది. Okay, so please subscribe to my channel. Thank you.